జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనే బాగుంది.
దేనికి కాకుండా?
దేనికనేది మేము చెప్పలేము. ఇప్పుడు ఈయన వచ్చాక మాకేమీ అవ్వలేదు. అప్పుడు జరగలేదు, ఇప్పుడు జరగలేదు.
కానీ మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కావాలనుకుంటారు?
అది అభిమానం అనుకుంటారో మరి ఆయన మీద ఇంకా చెప్పలేము. అది
ఇప్పుడు ప్రభుత్వం బాగా బాగా పరిపాలిస్తుంది అంటారా?
లేదు, మాకైతే ఏమీ అనుకూలంగా లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పిల్లలకి అమ్మఒడి పడింది, విద్యా దీవెన పడింది. అది
మీకు ఉచిత గ్యాస్, ఫ్రీ గ్యాస్ వస్తుందా?
లేదు, ఒక్కటి కూడా రాలే మాకు ఇప్పటికి.
అదే మరి సంవత్సరం 3 సిలిండర్లు ఇస్తున్నాను కదా.
ఇస్తా అన్నారు కానీ మాకు ఇప్పుడు ఒక్క బండ కూడా రాలేదు. నష్టమే మాకు. ఇస్తానన్న స్థలాలు ఇవ్వలేదు, ఇల్లులు ఇవ్వలేదు.
ఫ్రీ బస్సు మీకు ఎలా ఉందమ్మా?
ఫ్రీ బస్ కంటే మేము బయటకే వెళ్ళాం కదా సార్ మేము ఇప్పటికి. అది కానీ ఫ్రీ బస్ అంటే మంచిదేం కాదు అది. అది
మీకు ఫ్రీ బస్సు మీకు కావాలంటారా లేదంటే ఫ్రీ బస్ వద్దా?
వద్దు వద్దు, వద్దు.
ఎందుకనమ్మా?
అందరికీ సౌకర్యం ఉండాలి కదా, అప్పుడు ఆటో వాళ్ళు కూడా బతకాలి కదా సార్. అది
ఒక మహిళగా మీరు ఫ్రీ బస్ వద్దంటున్నారు.
వద్దు.
మరి వైద్యం ఇవన్నీ కూడా బాగా అందుతున్నాయా? విద్యా వైద్యం చంద్రబాబు ప్రభుత్వంలో?
కానీ గవర్నమెంట్లో నేను 2 నెలల నాడు స్టెంట్లు వేయించుకున్నాను. కానీ వేసారు కానీ బాగానే అక్కడ బాగా చూడరు సార్, పట్టించుకోరు.
చూడరు, పట్టించుకోవాలా? ఓకే.